మోతీలాల్ అనేటువంటి నిరుద్యోగ విద్యార్థి, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థి 8 రోజులుగా దీక్ష చేస్తున్నటువంటి నేపథ్యంలో విద్యార్థులందరూ కూడా ఆందోళన చెంది, నిరుద్యోగులందరూ కూడా వాళ్ళు ఆందోళన గురై వాళ్ళు రోడ్లెక్కి పోరాటం చేస్తున్నటువంటి నేపథ్యంలో మోతీలాల్ను పరామర్శించాలి, మన మద్దతును తెలియజేయాలి, సంఘీభావాన్ని తెలియజేయాలి, ఒక నిరుద్యోగులకు ఒక భరోసాని ఇవ్వాలనే ఉద్దేశంతోనే జనగామ శాసనసభ్యులు బీఆర్ఎస్ సీనియర్ నాయకులైనటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారితో కలిసి నేను, నాతో పాటు ఇంకొక 40-50 మంది బీఆర్ఎస్ బీఆర్ఎస్వి కార్యకర్తలు, ఓయూ విద్యార్థులము మేము వెళ్ళడం జరిగింది.
ఓకే.
వెళ్ళగానే గాంధీ హాస్పిటల్ కి ఒక 50 మీటర్ల దూరంలోనే బ్యారికేడ్లు వేసి అక్కడ ఒక 100-200 మంది పోలీసులను పెట్టి ఒక యుద్ధ వాతావరణాన్ని నిర్మాణం చేసి అక్కడ మమ్మల్ని అరాచకంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. మీది ప్రజాపాలన కదా, ప్రజాపాలనలో పోలీసుల పహారా అయిందని అడుగుతున్నా, ఇది నిర్బంధం అయిందని అడుగుతున్నా, ఎన్ని ఆంక్షలు ఎందుకని అడుగుతున్నా.
ఓకే.
మీది ప్రజాప్రభుత్వం కదా, ప్రజాప్రభుత్వంలో కనీసము 8 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఒక పోరాట యోధుని కలిసేటువంటి ఒక స్వేచ్ఛ కూడా ఉండదా? రేపు మోతీలాల్కి ఏమన్నా అయితే ఎవడు బాధ్యత వహిస్తారు?
అవును.
మేము ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము వెళ్ళి అతనికి మద్దతు తెలిపి అతన్ని కన్విన్స్ చేసి ఆ దీక్షను విరమింపజేయాలనేటువంటి ఒక ప్రయత్నం చేశాం. మేము బాధ్యత తీసుకున్నాం, మీరు ఎందుకు తీసుకోరు అసలు? అచ్చా, మమ్మల్ని ఏమో కనీసం గేటు దగ్గర కూడా పోనీయకుండా మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. మరి ఇదే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు వెళ్తే 100 మంది పోలీసులను సెక్యూరిటీగా ఇచ్చి ఆయనను సెక్యూరిటీ మధ్యలో ఆ గాంధీ హాస్పిటల్ కు చేర్చి మళ్ళీ వస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వందలాది మంది నిరుద్యోగులు బల్మూరు వెంకట్ను ప్రశ్నించాలి, ఏం జరుగుతున్నది, ఎందుకు మరి మంత్రులు రావడం లేదు, ఎందుకు మా జాబ్స్ డిమాండ్స్ నెరవేర్చడం లేదని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తే చివరకు ఎన్ఎస్యుఐ కార్యకర్తలను పెట్టి వాళ్ళను చితగొట్టింది. వాళ్ళని పోలీసుల మధ్యనే పోలీసులు కళ్ళప్పగించి చూస్తున్నారు తప్ప కనీసం యాక్షన్ తీసుకోలేదు.
ఓకే.
కానీ ఈరోజు ఒక బాధ్యత కలిగినటువంటి ఒక శాసనసభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా మేము బాధ్యతతోనే వెళ్ళి అతన్ని కన్విన్స్ చేయాలని మేము వెళ్తే మమ్మల్ని అరెస్ట్ చేస్తారా? మమ్మల్ని అరెస్ట్ చేసే దాని మీద దృష్టి ఉన్నది కానీ ఆ నిరుద్యోగుల యొక్క డిమాండ్ నెరవేర్చే దాని మీద ఎందుకు లేదు మీకు? ఎందుకు ఆ చిత్తశుద్ధి లేదు? అంటే ఇప్పుడు వీళ్ళు కొట్లాడుతున్న దేని గురించి? ఉద్యోగాల గురించి.
అవును.
మీకు ఆల్రెడీ మీరు ఎమ్మెల్యేలు, అది సరిపోనట్టు మళ్ళీ మేము మంత్రులం కావాలని చెప్పి ఢిల్లీలో వారం 10 రోజుల నుంచి మకాం వేసుకుని ఇంకో ఉద్యోగం కోసం కొట్లాడుతున్నారు వాళ్ళు.
ఇది ఎంతవరకు ధర్మం చెప్పండి?
ఓకే.
కాబట్టి ఇది చాలా దుర్మార్గము. అది కాదు, నేను ఇంకొక విషయం కూడా మీకు చెప్పదలుచుకున్నా. ఈరోజు అక్కడ నిరుద్యోగులు చేస్తున్నటువంటి నిరసనను, అదే విధంగా మోతీలాల్ గారి యొక్క యోగక్షేమాలను తెలుసుకునే ప్రయత్నం అక్కడ మీడియా లో ఒక ఛానల్ వాళ్ళు ప్రయత్నం చేస్తే ఆ కెమెరామ్యాన్ ను పోలీసులు చితకబాదిండ్రు. దాని గురించి ఎందుకు మాట్లాడారు? రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని తిరుగుతుండే దేశం అంతా.
అవును.
ఆ రాజ్యాంగంలో మీడియా వాళ్ళని చితగొట్టమని చెప్పేసి రాసున్నదా? ప్రజాపాలనలో మీడియా వాళ్ళని చితగొట్టమని అని చెప్తున్నారా మీరు? అదేనా ప్రజాపాలన అంటే? మీడియా స్వేచ్ఛ ఎక్కడ పోయింది? మీడియా స్వేచ్ఛ గురించి మాట్లాడేటువంటి మేధావులు ఎందుకు నోరు మూసుకున్నారు? ఎందుకు నోరు మెదపడం లేదు? ఇది చాలా దుర్మార్గం. ఇది మేధావుల మౌనం అనేక అనర్థాలకు సమాజంలో దారితీస్తుంది. మేధావులు మౌనం వీడాల, మౌనం వీడండి.
ఓకే.
వేలాది మంది విద్యార్థులు ఈరోజు పోరాటం చేస్తుంటే మీరు ఎక్కడ వేళ్ళు? మీరు స్వయం ప్రకటిత మేధావులు కదా, మీరు అందరు టీవీ చర్చల్లో కూర్చొని మొత్తం దంచుతారు కదా, మరి ఏడు వేలు వాళ్ళందరూ ఎందుకు మాట్లాడడం లేదు?
ఓకే. ఇప్పుడు తెలంగాణ నిరుద్యోగుల నుంచి రాకేష్ రెడ్డి గారు మీకు ఒక బలమైన ప్రతిపాదన వచ్చింది 41 జీవోకు సంబంధించి. దాంతోపాటు ఇటు నిరుద్యోగుల పక్షాన పోరాటం చేస్తున్నారు. అంటే మీరు ఎమ్మెల్సీగా పోటీ చేసి ఓడిపోయినప్పటికీ కూడా బలంగా నిల్చున్నారు. అంటే ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్న బల్మూరి వెంకట్ కానీ మల్లన్న కానీ ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళు కూడా వీళ్ళ పక్షాన్ని నిలబడాల్సిన అవసరం లేదా?
100% 100% నిలబడాలి. కాంగ్రెస్ పార్టీని గెలిపించి నిరుద్యోగులు ఓడిపోయిన్లు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఓడిపోయిన్లు. కానీ మేము ఓడిపోయినప్పటికీ ఈ రాష్ట్ర యువతను, నిరుద్యోగులను గెలిపించాలనుకుంటున్నాం. అందుకే కదా ఓడిపోయినా కూడా తెల్లారి నుండి నేను వాళ్ళ సమస్యల మీద నేను తిరుగుతున్నా.
అవును.
46 జీవో మీద పోరాటం చేస్తున్నాం. మా నాయకులు ఈరోజు గ్రూప్ 1, గ్రూప్ 2, అదే విధంగా డిఎస్సి పోస్టు పెంపుదల మీద ఈరోజు లేఖలు రాస్తా ఉన్నారు, రోడ్లెక్కి పోరాటం చేస్తున్నారు, అరెస్టులు అవుతా ఉన్నారు. ఇదంతా కూడా గమనిస్తున్నారు. కాబట్టి గెలిచిన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఓడిపోయిన వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఈరోజు మొత్తం రాష్ట్ర యువత అంతా కూడా గమనిస్తున్నారు. తప్పకుండా వాళ్ళందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఈ రోజు మేము వెళ్తే అక్కడ ఉన్నటువంటి యువత మీరు రావాలి, మీతో పాటు ఇంకా మిగతా నాయకులను కూడా పిలవండి అని చెప్పేసి వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. తప్పకుండా ఇది ఎంత దూరం పోతుంది అనేది ఇప్పటికైనా ప్రభుత్వం అంచనా వేసుకోవాలి. మాకేదో క్రెడిట్ రావాలనే అటువంటి ఆలోచన లేదు. చాలా రోజుల నుండి, చాలా నెలల నుండి పాపం ఈ నిరుద్యోగ యువత వాళ్ళ తల్లిదండ్రులు పంపించేటువంటి ఆ డబ్బులను, కూలీనాలి చేసి పంపేటువంటి డబ్బులను వినియోగించుకుని ఆ వచ్చిరాని హాస్టళ్లలో ఉంటూ అనేక ఇబ్బందులను ఫేస్ చేస్తూ పాపం వాళ్ళు పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళ కోసమైనా ఆ డిమాండ్ నెరవేర్చాల్సిందే ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you అండి, thank you very much. Right, మరికొంతమంది కూడా విద్యార్థులతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది కూడా వాళ్ళ వాళ్ళ కాల్స్ అయితే చేస్తున్న పరిస్థితి. బ్రదర్ ప్లీజ్, సారీ, చెప్పండి.
అదే ఇవాళ ఎందుకంటే ఇంత టైం ఎందుకు ఇస్తలేదు అంటున్నాము. మోతిలాల్ అన్న ఇంత కష్టపడి అతను దీక్ష చేస్తుంటే కమస్కం వచ్చి ఒక 5 నిమిషాలు చూడడానికి ఏమైతుంది, ఒక 2 మాటలు మాట్లాడితే అయిపోతాయి కదా.
అవును.
ఎక్కడనో పోయి నువ్వు వరంగల్లో పోయి ఫోటోలు దిగాల్సిన అంత టైం ఉన్నప్పుడు ఇక్కడ రావడానికి ఏముంది, పక్కనే కదా.
అవును.
తిప్పి కొడితే 10 నిమిషాల రూట్ కూడా లేదు నీకు.
అవును.
నువ్వు రావడానికి ఎంతసేపు అంటే వీళ్ళు ఎటు ఎటు చచ్చిపోయినా ఏం లేదు, కానీ నేను నిమ్మతా ఉన్నా, నా పార్టీలో 10 మంది జాయిన్ అవుతున్నా, నాకు అదే చాలు. ఎవరు ఎటైనా పోనీ, ఈ తెలంగాణ ఎటైనా పోనీ, నేను గెలిచినా గద్దె కూర్చున్నా అయిపోయింది. ఇదే ఆయన లెక్క ఉంది అన్న. దీనికైతే ఖచ్చితంగా ఎందుకంటే మేము కూడా నిన్న కూడా పోయినాము, రేపు కూడా పోదాం అనుకుంటున్నాం. మాత్రం 20-30 మంది పోతున్నాం స్టూడెంట్స్. మళ్ళీ ఎందుకంటే కండ కండలా ఖండించడం అన్న ఖచ్చితంగా అయితే. ఎందుకంటే అతను ప్రాణం పోతే వీళ్ళు బాధ్యత భరిస్తారా? ఒక తల్లి వాళ్ళ అమ్మాయి ఉందో వాళ్ళ అయ్యే ఉందో వాళ్ళు ఎక్కడి నుంచి కన్ని పంపించిన అతనికి ఇంత బాధ పెడతారు, కరెక్ట్ అనేది వీళ్ళు కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను సీఎం గారు ఖచ్చితంగా రాజీనామా చేయాల్సిందే ఈ విషయం మీద అయితే.
Okay, thank you brother.
ఓకేనా, thank you.
Thank you. Hello, నమస్తే అండి.
నమస్తే అన్న. నమస్తే,
మీ పేరు, ఎక్కడి నుంచి?
నా పేరు చరణ్ అన్న. నేను ఉస్మానియా యూనివర్సిటీ వేరే స్టూడెంట్ యూనియన్ లీడర్.
ఓకే.
అయితే మన మోతీలాల్ నాయక్ వచ్చేసి మేము కలిసి చదువుకున్న వాళ్ళము. 7 యూనివర్సిటీలు తిరిగి పాపం ఈరోజు తను అట్లా హాస్పిటల్ ఉంటే మేము అందరం బయటికి వెళ్ళి ఇట్లా కొట్లాడుతుంటే కూడా ప్రభుత్వం కన్ను తెరుస్తలేదు అన్న. ఏంటంటే ఇప్పుడు జియో 46 పోయిన ప్రభుత్వం తెచ్చింది మాకు, తెచ్చి.